అంబేద్కర్ మెదడు గంత పెద్ద ఇంగ్లీష్ గానాడు రాసిందంటే ఎందుకు రాసి ఉంటుంది? గాంధీకి రాదు గంత ఇంగ్లీష్, నెహ్రూ కూడా రాదు గంత ఇంగ్లీష్. మరి అంబేద్కర్కి ఎందుకు వచ్చింది? ఆయన బుద్ధుడు నేర్పిండు, బుద్ధుడిని నమ్ముకున్నాడు కనుక బుద్ధుడు నేర్పిండు. సో మన పిల్లలకు ఇంగ్లీష్ నేర్పండి. ఇంకో ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళలో అందరి పిల్లల మాతృభాష ఇంగ్లీషే కావాలి. ఏం కథలు కథలు చెప్తున్నారా నాకు? విమానాశ్రయాలలో మాతృభాష ఏంది? ఆ ధనవంతుల పిల్లలకు మాతృభాష ఏం మాట్లాడుతున్నారు విమానాశ్రయంలో? నేను తిరుగుతున్నానుగా దేశమంతా ప్రపంచం అంతా. మీ పిల్లలకేమో ఇంగ్లీషు, మా పిల్లలకేమో తెలుగా. ఇంగ్లీషు మన పిల్లలకు వచ్చిందనుకో ప్రపంచమే మన చేతికి వస్తుంది. ఇంగ్లీషు అనేది బ్రాహ్మణిజాన్ని ఓడించే యంత్రం. అది అంబేద్కర్ ఇచ్చిపోయిన యంత్రం, అది భాష. ఈ యంత్రాన్ని మనము అభివృద్ధి చేయాలి.